ముల్లంగి అధిక ఫైబర్ రూట్ వెజిటేబుల్. దీని పేరు చెప్పగానే చాలామందికి నచ్చకపోగా తినడానికి కూడా అస్సలు ఇష్టపడరు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, ఈ ముల్లంగి అంటే నచ్చని వాళ్ళు కూడా నచ్చేలా చేసేయచ్చు. సరే, ఇవాళైతే ముల్లంగితో సింపుల్గా పచ్చడి చూద్దాం. మీరు చెప్పే వరకు కూడా అది ముల్లంగి పచ్చడని అస్సలు కనుక్కోలేరు, చాలా బాగుంటుంది. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ఇవాళ అయితే కాల్ కేజీ, అదే పావు కేజీ టూ ఫిఫ్టీ గ్రామ్స్కి కొంచెం తక్కువగా, అంటే దాదాపుగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ముల్లంగితో పచ్చడి చూద్దాం. తీసుకున్న ముల్లంగిల్ని శుభ్రంగా కడిగి వాటి చెక్కు తీసి తలా తోక కట్ చేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ ముల్లంగి ముక్కల్ని ఖచ్చితంగా ఈ మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే లోపల దాకా బాగా వేగి పచ్చడి అనేది స్మెల్ లేకుండా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది ఒక టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అయితే వేయనవసరం లేదు. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ముల్లంగి ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి, తినగలిగే కారాన్ని బట్టి ఇక్కడ ఎండుమిర్చిని ఈ విధంగా గింజలతో సహా తుంచి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ దాకా పల్లీలు వేసుకోవాలి. ఇవైతే ఎక్కువ వేసుకోని అవసరం లేదు, ఒక టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. అంటే దాదాపుగా ఒక ఇరవై గింజల దాకా ఉంటాయి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. ఇక్కడ వేసిన పల్లీలు అనేవి ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. పచ్చడి అనేది పల్లీలు వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. ఆ తర్వాత వీటిని లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉంచి వీటన్నిటిని బాగా వేగేదాకా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇక్కడ అన్నిటితో పాటు ఈ పల్లీలు కూడా వేయడం వల్ల సరిగ్గా వేగవు అనుకుంటే ఫస్ట్ పల్లీలు వేసి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత మిగిలినవన్నీ వేసి కూడా వేయించుకోవచ్చు. ఫైనల్గా ఈ పల్లీలు బాగా వేగి ఇందులో వేసిన ధనియాలు జీలకర్ర వేగి మంచి స్మెల్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు అదే కడాయిలో మళ్ళీ ఒక టూ త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ ముల్లంగి ముక్కలు వేసుకోవాలి. ఈ ముల్లంగి ముక్కలతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ముల్లంగి ముక్కల నుండి వాటర్ అనేది బయటకు వచ్చి ఈ ముక్కలు అనేవి ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈ mullangi pachadi రుచి మొత్తం ఇక్కడ ఈ ముక్కల్ని ఎర్రగా వేయించడంలోనే ఉంటుంది. ఇక్కడ ఎంత బాగా వేయించుకుంటే పచ్చడి స్మెల్ అనేది లేకుండా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చళ్ళలోనే కాదు, ముల్లంగితో చేసే ఏ రెసిపీలో అయినా సరే ముల్లంగి నుండి వాటర్ మొత్తం బయటకు వచ్చి ఆ ముక్కలు అనేవి ఆయిల్లో ఎర్రగా వేగితేనే స్మెల్ లేకుండా ఉంటుంది. చూడండి, ముక్కలు అనేవి బాగా ఎర్రగా వేగాయి అనుకున్నాక ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయలు సగం ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా ఈ మాత్రం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి రేకులుగా విడదీసి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక నిమ్మకాయ సైజులో సగం చింతపండు, ఒక ఐదు దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఈ ఉల్లిపాయల్ని మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, లైట్గా రంగు మారేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. వీటితో పాటుగా నాలుగంటే నాలుగే రెమ్మలు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఇవి ఎక్కువ వేసుకోని అవసరం లేదు.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో, చెప్పాను కదా ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా వేయించిన అవసరం లేదు, లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వీటిని చల్లారడానికి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అనేవి ఈ విధంగా వేగితే సరిపోతుంది. చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. సరే, ఈ ముల్లంగి ముక్కలు చల్లారేలోపు ఇందాక వేయించుకున్న పల్లీలు, ధనియాలు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసే ముందు ఇందులో వేసిన ఎండుమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువ ఉంటుంది అనిపిస్తే కొన్ని ఎండుమిర్చిని పక్కకు తీసేసి గ్రైండ్ చేశాక కారం తక్కువ ఉంటే మళ్ళీ వేసైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వీటిని మరీ మెత్తగా కాకుండా చూడండి, చూడ్డానికి ఈ మాత్రం కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్న ఈ ముల్లంగి ముక్కలు వేసుకోవాలి. ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసుకోవాలి. కింద ఉన్న పొడి పైన ఈ ముల్లంగి ముక్కల్ని సమంగా మెదగడానికి ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత నీళ్ళు అనేది ఏ మాత్రము పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు అనేది అవసరం లేదు. ఒకవేళ జార్ తిరగడానికి కష్టంగా అనిపించినా నీళ్లు వేసుకోవాలి, కానీ మరీ ఎక్కువ వేసుకోని అవసరం లేదు. అవసరమైతేనే ఒక టూ త్రీ స్పూన్స్ దాకా నీళ్లు వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా చూడండి, ఈ మాత్రం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉన్నట్టయితే ఎండుమిర్చి పక్కకు తీసేసినట్టయితే ఇక్కడ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేయించి ఇక్కడ గ్రైండ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం పులుపు అంతా ఓకే అనుకున్నాక ఇష్టమైతే పోపు పెట్టుకోవచ్చు, నేనైతే పెట్టుకోవడం లేదు. ఈ రెసిపీ మొత్తానికి గుర్తుంచుకోవాల్సింది ఈ ముల్లంగి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాగా వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్ లేకుండా కూడా ఉంటుంది. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ పచ్చడి రైస్లోకే కాదు ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.